కాంగ్రెస్ అధికార ప్రతినిధి, తెలంగాణ కాంగ్రెస్ అధికార ప్రతినిధి kalva sujatha గారు ఉన్నారు. సుజాత గారు, welcome welcome to A B P Desam. ఆ సుజాత గారు చెప్పండి, ఈ చెప్పండి, ఇప్పుడు ఉన్న ట్రెండ్ చూస్తున్నారు కదా, ఆ తెలంగాణకు సంబంధించి లోక్సభ స్థానాలకు సంబంధించి కాంగ్రెస్ ఎనిమిది స్థానాల్లో ఆధిక్యంలో కనబడుతుంది. తర్వాత బీజేపీ ఏడు స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. అదేవిధంగా ఎంఐఎం ఒక స్థానంలో, బీఆర్ఎస్ ఒక స్థానంలో ముందంజలో కనబడుతుంది. తర్వాత ఇవన్నీ మారచ్చు. ఇప్పుడున్న ట్రెండ్స్ ని బట్టి చూస్తే మీకు ఏమనిపిస్తుంది, ఏ విధంగా మీరు విశ్లేషిస్తారు Congress party spokes spokesperson గా?
గుడ్ మార్నింగ్ అండి. అంటే టూ హ్యాపీ, ఎందుకంటే నిన్న మొన్న అసలు ఈ సర్వేలు వచ్చినటువంటి విధానం చూసిన దానికి ఈ రోజు వచ్చినటువంటి రిజల్ట్స్ చూస్తుంటే మొదటి రౌండ్ ఒకటి రెండు మూడు రౌండ్లలోనే కాంగ్రెస్ దేశవ్యాప్తంగా రెండు వందల ఇరవై ఆరు సీట్లలో ఆధిక్యతతో ఉంది. వాళ్ళు ఊహించినటువంటి ఏదైతే ఉత్తరప్రదేశ్లో ఎనభై సీట్లలో అరవై ఐదు సీట్లు అరవై తొమ్మిది సీట్లు వాళ్ళకుంటే ఈ రోజు ముప్పై ఐదు సీట్లకు పడిపోయినటువంటి ఘనత బీజేపీది ఉంది. ఎప్పుడైనా సరే అహంకారం తలకెక్కితే, పొగరు తలకెక్కితే వినాశనం అనేది తథ్యము, తప్పదు. అదే అనేది ఈ రోజు ప్రజలు నిరూపించారు. ఎక్కడెక్కడైతే కాంగ్రెస్ ని బొందబెట్టాలని చూస్తారో అక్కడక్కడే ఈ రోజు కాంగ్రెస్ ఈ స్థాయికి ఎదిగింది. కర్ణాటకలో చూస్తే లాస్ట్ టైం ఒకటి, తెలంగాణలో చూస్తే లాస్ట్ టైం మూడు, ఈ రోజు ఎనిమిది సీట్లలో లీడ్ ఉంది. ఇంకా రెండు సీట్లు కూడా యాడ్ అవుతాయి అనేది నాకున్నటువంటి పూర్తి నమ్మకం. మళ్ళీ అదే బీజేపీకి నాలుగు స్థానాలు ఐదు స్థానాల కన్నా మించి వస్తాయని నేను అనుకోవట్లేదు. ఆల్మోస్ట్ ఒకటి వీళ్ళు ఏ విధంగా అయితే ఊహించారో తెలంగాణ ట్రెండ్కి వస్తే, ట్రెండ్ విషయానికి వస్తే ఈ రోజు మేము ఎనిమిది సీట్లలో లీడ్లు ఉన్నాం. ఒకే ఒక పార్టీ అవతల ఇద్దరు ఇద్దరు పార్టీలతో కొట్లాడి ఈ రోజు ఆధిక్యంలో ఉన్నాం మేము. ఎందుకంటున్నా ఈ మాట అంటే బీఆర్ఎస్ పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో హండ్రెడ్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ బీఆర్ఎస్కి బీజేపీకి సపోర్ట్ చేసినా కూడా వాళ్ళు ఏడు స్థానాలలో లీడ్ ఇప్పటి వరకు, అందులో నుంచి రెండో మూడో మళ్ళీ
అంటే మీరు కన్ఫర్మ్ చేస్తున్నారా మీరు కన్ఫర్మ్ చేస్తున్నారా బీజేపీకి బీఆర్ఎస్ ఇక్కడ సపోర్ట్ చేసిందని?
రాసిస్తాను. మీరు బాండ్ పేపర్ పంపిస్తే రాసిస్తాను, లేకపోతే ఆన్లైన్లో మీరు సైన్ చేసి పంపించమంటే పంపిస్తాను.
అంటే ఎట్లా చెప్పుకోవాలి?
ఎందుకంటే లైవ్ ఎవిడెన్స్, నేను ప్రతి బూత్లో చూసిన విషయం, నిలబడి మంచి మంచి కౌన్సిలర్లు కార్పొరేటర్లు నిలబడి బీ బీజేపీకి వేసేయండి బీజేపీకి వేసేయండి అని బూత్లోకి పంపిస్తున్నటువంటి వైనం. వాళ్ళు ప్రచారాలలో చేసినటువంటి ప్రచారం ఏంటి తెలుసా? మాకు వెయ్యాలనుకుంటే వేయండి, మాకు వేయొద్దనుకుంటే బీజేపీకి వేసేయండి. ఈ విధంగా ప్రచారం చేసిండ్రంటే వాళ్ళు వాళ్ళ స్టార్ క్యాంపెయినర్ గా మారిండ్రు, ఇంత దరిద్రానికి ఒడిగట్టిండ్రు అంటే ఈ రోజు బీజేపీ బీఆర్ఎస్ లొంగ తీసుకున్నది. బీజేపీ తన బిడ్డను ఆ జైల్లో పెట్టించింది కాబట్టి బీఆర్ఎస్ పూర్తి స్థాయిలో లొంగిపోయింది. లొంగిపోయినందుకు ప్రతిఫలంగా రేపు పొద్దున గవర్నమెంట్ వస్తే కవితని బయటికి తీసుకొని వచ్చే ప్రయత్నంలో భాగంగా ఒప్పందం జరిగింది అనేది అందరికీ నగ్న సత్యం. ఇది అవునన్నా కాదన్నా, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది ఎక్కడైనా లిఖిత పూర్వకంగా రాసుకోండి, ఇది కేసీఆర్ బీజేపీకి పూర్తి స్థాయిలో లొంగిపోవడం. మరి మేము ఏందో చేస్తాం ఏందో పెడతామని బీ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చెప్పినటువంటి విషయం మనం గుర్తుంచుకోవాలి. అవసరమైతే నేనే ప్రధానమంత్రి క్యాండిడేట్ అని కూడా చెప్పుకున్నాడు. ఎంపీగా పోటీ చేయలేదు కానీ ప్రధానమంత్రి క్యాండిడేట్ అని చెప్పుకోవడం కొంచెం హాస్యాస్పదమైన. దీని వెనకాల ఉన్నటువంటి రహస్యం కాంగ్రెస్ కూటమిని ఏదో ఇబ్బంది పాలు చెయ్యాలనే మాట తప్పించి, అయినా ఆయన ఎవరు లెక్క చేసే వాళ్ళు లేరు. తెలంగాణలోనే అధికారంలో లేదు, ఉన్న ముప్పై తొమ్మిదిలో ఇప్పుడు కంటోన్మెంట్లో కూడా కాంగ్రెస్ గెలవబోతుంది. ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు కాంగ్రెస్లోకి వచ్చారు, అంటే ఆల్మోస్ట్ ముప్పై తొమ్మిదిలో నలుగురు కాంగ్రెస్ క్యాండిడేట్లుగా అయిపోయారు. కాబట్టి ఒకటి గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, ఎప్పుడెప్పుడైతే దేశం మీద వినాశనము, కరువు, కష్టాలు వస్తాయో అప్పుడప్పుడు కాంగ్రెస్ కావాలని ప్రజలు పూర్తిగా నిర్ధారణ చేస్తారు. ఎందుకంటే ఇదేదో వీళ్ళలాగా ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, పద్నాలుగేండ్ల ఇండస్ట్రీ కాదు, ఇది నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అంత పెద్ద ప్రజాస్వామ్యం ఉన్నటువంటి ఏ, ఆ ఇంత పెద్ద పార్టీ ప్రపంచంలో లేదు.
అయితే ఓకే ఓకే సుజాత గారు,
కష్టాలు వచ్చినప్పుడల్లా కాంగ్రెస్ కావాలి, గుర్తుంచుకోండి.
మీరు చెప్పిన దాన్ని బట్టి ఓకే. అయితే ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడగదలుచుకున్నాను. ఎందుకంటే మీరు ఎన్నికలకు వెళ్లే ముందు సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఇది వంద రోజుల పరిపాలనకు రెఫరెండం రెఫరెండం గా దీన్ని ప్రకటించారని. ఇప్పుడు వచ్చినటువంటి ఇప్పుడున్నటువంటి ట్రెండ్ ప్రకారం చూస్తే మీరు ఇంకొక రెండు యాడ్ అవుతాయి అని చెప్పారు. ఎనిమిది ప్లస్ టూ పది వరకు మాకు వస్తాయని చెప్పారు. కానీ మీరు పెట్టుకున్న టార్గెట్ పన్నెండు నుంచి పద్నాలుగు వరకు మేము గెలుస్తామని కొంతమంది లీడర్లు కూడా చెప్పారు. ఇప్పుడు అదే అనుకోవచ్చా? ఇప్పుడు వచ్చే దాన్ని బట్టి వంద రోజుల పరిపాలనకు అనుకూలంగానే
మీరు చూడండి, ఎనిమిది ఉన్నాయి. ఇంకా ఆల్రెడీ మహబూబ్ నగర్ లో ఆరు వందల లీడే ఫస్ట్ రౌండ్ అయ్యాక ఇంకా చాలా కాంగ్రెస్ ఫేవర్ లో ఉన్నటువంటి రౌండ్లన్నీ ఓపెన్ చేసే ఉన్నాయి. మహబూబ్ నగర్ మా కోటాలోనే పడుతుంది, ఇంకో ఒకటి రెండు స్థానాలు కూడా మా కోటాలోనే పడతాయి. ఆల్మోస్ట్ పది సీట్లను కైవసం చేసుకోబోతుంది తెలంగాణలో కాంగ్రెస్, నూటికి నూరు శాతం.
వంద రోజుల పరిపాలనకు రెఫరెండం అంటారా ఈ రిజల్ట్? వంద రోజుల పరిపాలనకు ఇది రెఫరెండం అని
యా డెఫినెట్ గా లాస్ట్ టైం ముగ్గురే ఉన్నామండి మేము, లాస్ట్ టైం ముగ్గురే ఉన్నాం. ఈ రోజు దేశం మొత్తం కూడా కాంగ్రెస్ వైపు చూస్తోంది. వాళ్ళు ఎన్ని మేనేజ్మెంట్ చేసినా, బీజేపీ ఎన్ని మేనేజ్మెంట్ చేసి ఎంత మందిని ఇబ్బంది పెట్టి ఎన్ని ప్రభుత్వాల్ని కూల్చేసినా, ఈరోజు రాహుల్ గాంధీ గారు ఒంటి కాలు మీద ఈరోజు దేశం మొత్తం తిరిగి ఈరోజు అందరికీ వివరణ ఇచ్చి, యువత నష్టపోతున్న వివరణ ఇచ్చి, ఈరోజు దేశంలో ఏ విధంగా నష్టపోతున్నాం, కొంతమంది కోసం ఇంత పెద్ద భారతదేశాన్ని తాకట్టు పెట్టిన మోదీని ఈరోజు ప్రశ్నించి రాహుల్ గాంధీ గారు ఎక్కడా బూతులు తిట్టలేదు, ఎక్కడా అనవసరమైన వాదన చేయలేదు, కేవలం వాస్తవాలని నిజాలనే మాట్లాడారు రాహుల్ గాంధీ. వాళ్ళలాంటి ట్రోల్స్, బూతుల ట్రోల్స్ మమ్మల్ని మార్ఫింగ్ చేసి అవమానించి వ్యంగ్యంగా సోషల్ మీడియాలో మమ్మల్ని ఎంత ట్రెండ్ చేసినా కూడా సహనంతో రాహుల్ గాంధీ రెండు వేల నాలుగులో అవకాశం వచ్చినా ప్రధానమంత్రి అవకాశం తీసుకోలేదు. పద్ తొమ్మిదిలో అవకాశం వచ్చిన తీసుకోలేదు.
ఇక్కడ చెప్పండి ఓకే.
కానీ సహనంతో, ఓపికతో, మంచితనంతో, తన సహృదయంతో ఈ రోజు భారతదేశం మొత్తం చుట్టుముట్టి వచ్చినందుకు ఈ రోజు ఫలితం మన కళ్ళ ముందు కనబడుతోంది. కాంగ్రెస్ ని వ్యంగ్యంగా మాట్లాడి, కాంగ్రెస్ ని అసహ్యంగా తిట్టి, కాంగ్రెస్ ని ఇష్టం అనుసారంగా మాట్లాడి, కానీ మేము దాన్ని ఎప్పుడు కూడా పరిగణలోకి తీసుకోలేదు. కేవలం ప్రజలు, ప్రజల బాగోగు, ప్రజల ఆర్థిక అభివృద్ధి, పేద బలహీన బడుగు వర్గాల వెనుక కాంగ్రెస్ ఉందనే మాత్రం ప్రయత్నం చేస్తాం.
ఓకే. సుజాత గారు. ఓకే సుజాత గారు, ఇప్పుడు ఇది వంద రోజుల పరిపాలన రిజల్ట్ అనుకోవచ్చా, లేదంటే ఇప్పుడు మీరు మాట్లాడుతున్నట్టు రాహుల్ గాంధీ గురించి మాట్లాడారు, ఇక్కడ కూడా ఆయన యాత్ర కూడా చేసిన సందర్భం, రాహుల్ గాంధీ ప్రధాని కావాలని ఓటేశారంటావా, లేదా వంద రోజుల పరిపాలన బాగుందని రేవంత్ రెడ్డి గారికి చూసి ఓటేశారు?
యా ఇక్కడ కూడా చెప్తాను. ఒకటి, రెండు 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 కాంగ్రెస్ ఎప్పుడు కూడా రాహుల్ గాంధీకి కేవలం రాహుల్ గాంధీనే చూసి ఓటేయండి అని ఎక్కడ అడగలే. వాళ్ళలాగా మోదీ హే మోదీ హే బస్ మోదీ హే, మోదీ క్యా కర్తా లోకల్ మే లీడర్ దేఖ్తా. ఎందుకు అది అనవసరమైనటువంటి వితండ వాదన చేసి ఈ రోజు వాళ్ళ స్థాయి అక్కడికి దిగజార్చుకున్నారో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. ఒకటే గుర్తుంచుకోవాలి, ఒక్కటి ఇక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి పాలన వంద రోజుల పాలన, దీని మీద ఎంతో మంది ఇష్టానుసారంగా బీజేపీ బీఆర్ఎస్ కలిసి మమ్మల్ని వ్యతిరేకించి ప్రజల దగ్గర వ్యతిరేకత తీసుకొని రావాలని ప్రయత్నం చేసినా పాపం వాళ్ళ ఖజానాలో డబ్బులు లేవు. అయినా కానీ వచ్చిన తర్వాత ఫ్రీ బస్ అంటే ఈరోజు ముప్పై కోట్ల మందికి పైగా ప్రయాణం చేశారు అని అంటే ఎంతో ఆదా చేసింది ఒక మహిళకి కాంగ్రెస్. ఈరోజు ఐదు వందల రూపాయలకే గ్యాస్ ఇచ్చి ఎంతో ఆదా చేసింది మహిళ కాంగ్రెస్. ఈరోజు రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చి ఎంతో ఆదా చేసింది కాంగ్రెస్. ఈరోజు రైతుకి ఈరోజు ఐదు ఎకరాలు చిన్న సన్నకారు రైతుకే ఇవ్వాలి, పెద్ద బలిసిన బడా బాబులు రైతులకి ఇయ్యొద్దు అనే దాని మీద చిన్న చిన్న రైతు సన్నకారు రైతు చాలా సంతోషపడ్డారు. కాబట్టి రైతు మా వెనకాల ఉంది. మేము రెండు లక్షల రుణమాఫీ చేస్తాము అని అంటే దాన్ని వంద రోజుల పాలన, కాంగ్రెస్ వైఫల్యం అవి ఇవి అని చెప్పారు. మేము ఇస్తామన్నాం, కోడ్ వచ్చింది, డబ్బులు ఖజానాలో లేకపోయివ్వడం వల్ల ఒక నెల ఆలస్యం అయిండొచ్చు, మేము ఒప్పుకున్నాం దాన్ని. మీలాగా బీఆర్ఎస్ లాగా మేము అన్ని చేసేసినాం, మేము చెయ్యం, మాతో కాదు అని ఏనాడు అనలేదు, చేస్తాం, బరబ్బర్ చేసి తీరుతాము అని చెప్పినాం. కాబట్టి ఇన్ని పది లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కింద ఇయ్యడం, మూడు వేల ఐదు వందల ఇండ్లు ప్రతి నియోజకవర్గంలో కట్టి ఇస్తామని వాగ్దానం చేయడం, ఒక సంవత్సరం లోపల అవి పూర్తి చేస్తాం నాలుగున్నర లక్షల ఇండ్లు అని మేము ప్రజల ముందుకెళ్ళి ఆల్రెడీ కన్స్ట్రక్షన్స్ స్టార్ట్ చేసి ఐదు లక్షలు స్థలం ఉన్న వాళ్ళకి ఐదు లక్షలు శాంక్షన్ చేయడం కూడా మొదలు పెట్టేశాం. అంతేకాకుండా ఈరోజు కాంగ్రెస్ హయాంలో ముప్పై వేల మందికి ఉద్యోగ భర్తీ చేసింది. గత ప్రభుత్వం నిరుద్యోగ నిరుద్యోగస్తుల్ని రోడ్డు మీద వదిలేసింది. కానీ కాంగ్రెస్ రాగానే రెండు నెలల లోపలనే ముప్పై నుంచి ముప్పై ఐదు వేల మందికి ఉద్యోగ భర్తీ చేసింది. ఆల్రెడీ టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆల్రెడీ టీచర్ ఉద్యోగస్తులకు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ విధంగా కాంగ్రెస్ వంద రోజుల్లోనే ఇంత చేస్తే ఐదేళ్ల అవకాశం ఇస్తే ఎంత చేస్తుంది? ప్రజల గుండెల్లో అయితే కాంగ్రెస్ పార్టీ ఉంది కదా. మీరు ఎంత మోదీని చూసి వేయండి, ఎంత ఎంత మేము దేశం కోసం ధర్మం కోసం మేము అయోధ్య రామాలయాన్ని కట్టామని చెప్పినా కూడా ఇక్కడ ఆ పప్పులు ఉడకలేదు కదా. బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తేనే ఈ మాత్రం వచ్చాయి మీకు. బీఆర్ఎస్ సపోర్ట్ చేయకపోతే రెండు సీట్లకే పూర్తిగా పరిమితం ఉండనేమో.
ఓకే సుజాత గారు, ఇంకొక ప్రశ్న, ఇప్పుడు పార్టీ ఫిరాయింపుల విషయంలో మీరు రేవంత్ రెడ్డి గారు ఆయన అపోజిషన్లో ఉన్నప్పుడు చాలా మాట్లాడారు. కానీ ఈ ఎన్నికల్లోకి వచ్చేసరికి మీరు చూస్తే ఇటు రంజిత్ రెడ్డిని టీఆర్ఎస్ నుంచి టికెట్ తీసుకున్నటువంటి రంజిత్ రెడ్డి కావ్యని చేస్తున్నారు. ఇప్పుడు ఒక వైపు ఒకవైపు చూస్తే వరంగల్లో ఆమె లీవ్లో కనిపిస్తుంది, చివరిలో వెనకబడ్డ పరిస్థితి కనిపిస్తుంది. దీన్ని ఎట్లా అర్థం చేసుకుంటారు? మరి అదే విధంగా గతంలో చెప్పిన మాటకు కాంగ్రెస్ కట్టుబడి లేదు అని అనుకోవచ్చా? పార్టీలో మీరు ఇతర పార్టీ ఎమ్మెల్యేలను వాళ్ళని చేర్చుకోవడం, ఎందుకంటే రాజీనామా చేస్తేనే చేయించినాకనే చేర్చుకుంటామని ఒక మాట కూడా అన్న సందర్భం ఉన్నాయి. ఈ పార్టీ జెండా మీద వాళ్ళని కాకి మా
కావ్య కావ్య ఎమ్మెల్యే కాదు, కావ్య ఎమ్మెల్యే కాదు, రంజిత్ రెడ్డిది టర్మ్ ముగిసిపోయింది.
అదే రంజిత్ రెడ్డి వాళ్ళంతా సిట్టింగ్, ఇప్పుడు రంజిత్ రెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యే, వాళ్ళ నాన్న కడియం శ్రీహరి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి, ఇక్కడ దానం నాగేందర్ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి, తెల్లం వెంకట్రావు ఎమ్మెల్యేగా గెలిచిన వాళ్ళందరూ మీరు చేసుకున్నారు కదా.
దీన్ని ఒక నిమిషం మనము కొంచెం వెనక్కి వెళ్ళి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అరవై నాలుగు సీట్లతో ఒక సిపిఐతో పూర్తి స్థాయి మెజార్టీతో గెలిచినటువంటి పార్టీ. వాళ్ళలాగా రెండు వేల పద్నాలుగులో తెలంగాణ తెచ్చినామని సావు నోట్ల తలకాయ పెట్టి వచ్చినామన్నా కూడా అరవై రెండు స్థానాలనే వాళ్ళకి ఇచ్చింది. మాకు అరవై ఐదు స్థానాలను ఇచ్చి ఈరోజు అధికారంలోకి తీసుకొచ్చింది ప్రజలు, తెలంగాణ ప్రజలు. కానీ మాటికి ముందు మూడు నెలలకు ఒకసారి ప్రభుత్వం పడిపోతుంది, ఏ ఆరు నెలలకు ప్రభుత్వం పడిపోతుంది, మేము మా ముప్పై మంది ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారు అని పిచ్చి పిచ్చి మాటలు కూసిన వాళ్ళకి కుక్క కాటుకు చెప్పు దెబ్బ ఇచ్చింది కాంగ్రెస్ అనుకోవడం మాత్రం దీని విషయంలో నేను అను అన్నాము. అప్పుడు అప్పుడు అన్నాము. ఆ రోజు మీరు అంతమంది ఎమ్మెల్యేలు తీసుకొని పోయినా పన్నెండు మంది ఒకసారి, ఇరవై మంది ఒకసారి ఎమ్మెల్యేలు తీసుకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా మీ ప్రభుత్వాన్ని కూల్చేస్తాం, మేము ఇంకొకరితో పొత్తు పెట్టుకొని మీ దగ్గర ఉన్నటువంటి ముప్పై మంది ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారని ఇరవై మంది ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలు గెలుచుకున్నా కూడా మేము అనలేదు ఆ మాట. మాకు అవ మాకు ప్రజలు ఇచ్చినటువంటి ఈ తీర్పు ఇక్కడే కట్టుబడి ఉండి ప్రజాసేవ చేస్తాం మేము అన్నాం. కానీ మాటికి ముందు ప్రభుత్వం ఏర్పడిన పది రోజుల నుంచి మొదలుపెట్టినటువంటి దరిద్రం కొట్టు వెధవలకి కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనేది, అంటే ఎందుకంటే మా దగ్గర ఇరవై ఐదు మందిని లాగుతాం, ముప్పై మందిని లాగుతామంటే మీ దగ్గరనే పొద్దులు లేస్తే ఉన్న ఎమ్మెల్యేలు బయటికి వస్తే ఏం చేస్తారు అనేది ఈ రోజు ప్రతి ఒక్కరు ప్రజలు, ఇది మా తీర్పు కాదండి, ప్రజలు అడుగుతున్నారు.
అదే నేను అదే ప్రశ్న నేను అడగబోతున్నాను.
ఎందుకు చూస్తూ ఊరుకుంటున్నారు, ఎందుకు ఇంకా విస్మరిస్తున్నారు వాళ్ళని, లాగి పడేయండి అని ప్రజలు మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి అంటున్నారు. అయినా ఇంకా ఇప్పటికి కూడా ఓపికతో ఉన్నాము. పార్లమెంట్ ఎన్నికలకు ముందు కూడా ఇంకా ఇరవై మంది మా దాంట్లోకి రావడానికి రెడీగా ఉన్నా కూడా మేము అప్పుడు కూడా తీసుకోలేదు వాళ్ళను. ఎందుకు ఊరుకున్నాము అని అంటే ఇంకా ప్రజా ప్రజలకు మేము ఇచ్చినటువంటి మాట మీద కట్టుబడాలి అనుకున్నాం. కానీ వీళ్ళు వెధవేషాలు వేస్తే మా వీళ్ళకే చేతనవుతుందా? మాకేం చేత కావాలని వాళ్ళ చేతనవుతుందా, వాళ్ళకన్నా ఎక్కువగా ఒక ఎత్తు చేతనవుతుంది కదా.
అంటే సుజాత గారు సూటిగా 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 చెప్పండి, ఇప్పుడు ఈ పార్లమెంట్ లో మీరు చెప్పినట్టు పది స్థానాలు గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ గేట్లు ఓపెన్ చేస్తుందా? రేవంత్ రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు బీఆర్ఎస్ నుంచి పాతిక మంది ఎమ్మెల్యేలు వచ్చే అవకాశం ఉందా?
మాతో
మీరు చాలా చేర్చుకుంటున్నారా ఏంటి?
నేను ఒకటి చెప్తున్నానండి, ప్రజాపాలన చెయ్యనిస్తే సరిపోయింది. మాకేమి ఇప్పుడేమి ఎమ్మెల్యేలు తక్కువ ఉండి మాకేమి ఇబ్బంది లేదు. ప్రజాపాలన చేయనిస్తే సరిపోయింది. ఇదే ట్రెండ్ నడిచింది అనుకోండి, మేము ఎమ్మెల్యేలు మాతో టచ్ లో ఉన్నారు, మేము ప్రభుత్వం ఏర్పాటు చేస్తాము అని ఇద్దరు గిట్ట ఏదన్నా ఆడించారు అనుకోండి, ఆ తోకల్ని పరిస్థితి.
ఇద్దరు బీఆర్ఎస్ అంటారా?
ఇద్దరు ఇద్దరికి ఇద్దరికి వార్నింగ్ ఇది. ఎనిమిది మంది ఉన్న ఎమ్మెల్యేలే వాళ్ళంతా నిలుగుతే డెబ్బై మంది ఎమ్మెల్యేలు ఉన్న మాకెంత షాక్ ఉంటుంది చెప్పండి.
బీజేపీ
మీకు ఇయ్యాలని కరెంట్ షాక్లు, హై టెన్షన్ షాకులు ఇంకా చాలా ఇచ్చేటి ఉంటాయి.
ఈ షాక్ ఓన్లీ ఈ షాక్ ఓన్లీ బీఆర్ఎస్ కే ఇస్తారా, బీజేపీ ఎమ్మెల్యేలు కూడా ఇస్తారా?
కాబట్టి ఒక్కటి గుర్తు చేసుకోమని చెప్పండి. ఎవరు వచ్చినా కూడా, ఎవరు మా జోలికి వస్తే, మా ఎమ్మెల్యేల జోలికి, మా ప్రభుత్వం జోలికి, మేము ప్రజాపాలన పూర్తి స్థాయిలో చేయాలనుకుంటున్నాం. మా జోలికి ఎవడొచ్చినా వదలం, మేము ఎవరి జోలికి వెళ్ళాం, మా జోలికి ఎవడొచ్చినా వదలం. అది గుర్తుంచుకోమని చెప్పండి వాళ్ళకి.
ఓకే సుజాత గారు, thank you మీ అభిప్రాయాలు తెలిపినందుకు. ఇది కాంగ్రెస్ తెలంగాణ కాంగ్రెస్ అధికార ప్రతినిధి సుజాత గారి యొక్క అభిప్రాయం. అయితే మొత్తం మీద చూస్తే ట్రెండ్ చూస్తుంటే మాత్రం ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ ఆ ఎక్కువ స్థానాలు గెలుచుకునే అవకాశం మనకు ఆధిక్యతలకు పోతున్నట్టు కనిపిస్తుంది. అయితే మనకు చివరి ఫలితం వచ్చే వరకు మనం వేచి చూడాలి, ఎవరు లీడ్ లో ఉంటారు, తర్వాత ఎవరికి స్థానాలు గెలుస్తాయని.
గవర్నమెంట్
చూస్తూ ఉండండి ఏబీపీ దేశం.
వాళ్ళు ఆల్రెడీ అలయన్స్ ఉన్నారు.
మరిన్ని విశ్లేషణలు, ఇంటర్వ్యూలతో మేము ముందుకు వస్తుంది. Thank you.